యాస్టరిస్క్ అధిక ఫీజులను వసూలు చేస్తున్న లిటిల్ ఫ్లవర్ స్కూల్ పై చర్యలు తీసుకోవాలని స్కూల్ ముందు ఎస్ఎఫ్ఐ ధర్నా. యాస్టరిస్క్ పరకాల విద్యా పేరుతో అధిక ఫీజులను వసూలు చేస్తూ విద్యను వ్యాపారం చేస్తున్న లిటిల్ ఫ్లవర్ స్కూల్ పై చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ మండల అధ్యక్షులు మడికొండ ప్రశాంత్ డిమాండ్ చేశారు. పరకాల పట్టణంలో ఉన్న లిటిల్ ఫ్లవర్ స్కూలు ముందు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రశాంత్ మాట్లాడారు. కనీసం ప్రభుత్వ నిబంధనలను పాటించడం లేదని, ఇరుకు గదుల్లో రేకుల షెడ్లలో తరగతులు నిర్వహించడం, పుస్తకాలు, మెటీరియల్స్, యూనిఫామ్ స్కూల్లోనే అమ్మడం, ఈ పేర్లతో అదనంగా ఫీజులు వసూలు చేయడం, పాఠశాలకు కనీసం గ్రౌండ్ సౌకర్యం లేదని, గతంలో విద్యాశాఖ అధికారులకు చాలాసార్లు ఫిర్యాదు చేసిన పట్టించుకోలేదని, జనావాసంలో స్కూలు ఉండటం వల్ల అక్కడ నివసించే ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. విద్యార్థులకు కనీస టాయిలెట్ సౌకర్యాలు లేవని, ఎన్నో ఆశలు కల్పించి అడ్మిషన్లు తీసుకుని మోసం చేస్తున్నారని, స్కూలు వ్యాన్లో విద్యార్థులను పరిమితికి మించి తీసుకువెళ్తున్నారని ఇప్పటికైనా విద్యాశాఖ అధికారులు స్పందించి లిటిల్ ఫ్లవర్ స్కూల్ పై చర్యలు తీసుకోవాలని ప్రశాంత్ డిమాండ్ చేశారు. సిద్ధు శివసాయి, మహేష్, హేమంత్, భరణివరుణ్, శివలు పాల్గొన్నారు.
టై, బెల్టు, షూ, బట్టలతో ఏడు వం ఏడు ఏడు వేలు ఒకటో తరగతికి, నాలుగో తరగతికి ఇబ్బంది బాగా గురి చేస్తున్నారు. ఇది ఇళ్ళ మధ్యలో ఉండే వాళ్ళకు, పిల్లలకు వెహికల్ సౌండ్ ద్వారా చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ నుంచి తక్షణమే లిటిల్ స్కూల్ను తీసేసి పిల్లలకు న్యాయం చేయాలని స్థానిక మన ఎంఈఓకు వినతిపత్రం ఇచ్చి ఇక్కడ నుంచి వెంటనే స్కూల్ను తీసేయాలని కోరుకుంటున్నాను. నా పేరు ప్రశాంత్, మడికొండ ప్రశాంత్, మండల అధ్యక్షుడు.